షేర్ చేయండి. నేను కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను ఫ్రెండ్స్, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయగలరని ఆశిస్తున్నాను. వీడియోస్ లైక్స్ రావట్లేదు, సబ్స్క్రైబ్ రావట్లేదండి. మీ సపోర్ట్ నాకు అందించగలరని ఆశిస్తున్నాను. live వీడియో చేస్తున్నాను, ప్లీజ్ live. ఇక చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి చెట్లు. ఫ్రెండ్స్ హాయ్ నమస్తే. ఇప్పుడు మీకు కలబంద చెట్లు చూపిస్తా ఫ్రెండ్స్. మా తోటలో కలబంద చెట్లు ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయని చూపిస్తాను. చాలా చెట్లు ఉన్నాయి ఇవి. ఈ ఆయుర్వేదంగా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి అంటున్నారు. ఇవి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి కలబంద చెట్లు ఆయుర్వేదంగా చాలా. వీటికి సైడ్లకు చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇట్లా సైడ్ ఈ కలబంద ఆకులు ఇవి. ఈ చెట్టు తొందరగా చా చావదండి ఫ్రెండ్స్, ఇది తొందరగా చావదు. మనం పీకేసి పక్క దాదాపు పది పదిహేను రోజులు, నెల రెండు నెలలైనా అలానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి తొందరగా ఇవి చనిపోయేవి కాదు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి చెట్లు. ఇది లోపల ఎలా ఉంటుందో మీకు ఒక ఆకు తుంచి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. కాదు కొద్దిగా స్మెల్ వచ్చేసి బ్యాడ్గా వస్తుంది, కానీ ఆయుర్వేద పరంగా మంచిది అంటారు ఫ్రెండ్స్. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, ఇది నేను మీకు క్లియర్గా చూపిస్తాను, లోపల ఎలా గ్రేవీ ఉంటుందో అనేది, ఎలా ఉంటుందో అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇది జెల్ కనపడుతుంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇది జెల్లుతో ఫేస్ వాష్ అనేక రకాల ఐటమ్స్ తయారు చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇది ఇది స్మెల్ వచ్చేసి కొద్దిగా బ్యాడ్గా ఉంటుంది, కానీ ఆరోగ్యపరంగా కానీ కొన్ని చాలా ఆయుర్వేద మందుల్లో వాడేది ఇది ఎక్కువగా కలబంద వాడుతూ ఉంటారు. ఈ కలబంద వచ్చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, చూడటం అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి. ఇది కలబంద మొక్క పీకిన నెల రెండు నెలలు కూడా మొక్క చావదండి. ఆకు ఎలానే ఉంటుందో అలానే ఉంటుంది. దీనికి అంత పవర్ఫుల్ ఉంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూశారు కదా.